ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే త్రిసప్తతితమలహర్యాం ప్రవిశామః. ఇప్పుడు 73వ soundarya Lahari శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క వక్ష సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు శంకరుల వారు. ఇప్పుడు గంగాస్తవంలో మనం పంచమ శ్లోకం అధ్యయనం చేద్దాం. పతితోద్ధారిణి జాహ్నవి గంగే ఖండిత గిరివర మండిత భంగే భీష్మజనని భీష్మజనని హే మునివర కన్యే పతిత నివారిణి త్రిభువనధన్యే. హే జాహ్నవి, హే గంగే, హే భీష్మజనని, హే మునివర కన్యే, హే ఖండిత గిరివర మండిత భంగే, పతిత నివారిణి, త్రిభువన ధన్యే, పతితోద్ధారిణి, అన్ని సంబోధనలే. అది శంకర్ల వారి సాహిత్యం అంటే. పతితోద్ధారిణి, పాపబంకిలమైన దోషంతో ఉన్నటువంటి వాళ్ళని ఉద్ధరిస్తారు గంగామాత. గంగాజలలవ కణికాపీత, ఒక్క బిందువు గంగాజలం తీసుకున్నా కూడా దోషాలు పోతాయి. జాహ్నవి జహ్నుమహాముని యొక్క కర్ణల్లోంచి ఆవిర్భవించారు. గంగే, ఓ గంగామాత, ఖండిత గిరివర మండిత భంగే, హిమవత్ శిఖరాలను ఛేదించుకుంటూ వచ్చేశారు. భీష్మజనని, కురు పితామహుడు భీష్ముల వారికి తల్లి. హే మునివర కన్యే, ముని యొక్క తల్లి, ముని సంకల్పం వల్ల వచ్చినవారు భాగీరథి. పతిత నివారిణి, పాప పంకిలమైన భావాలతో ఉన్న వాళ్ళ యొక్క పాపాలను పోగొట్టి వాళ్ళని పవిత్రం చేస్తావు తల్లి. త్రిభువన ధన్యే, ముల్లోకాలు స్వర్గమర్త్య పాతాళాలను కూడా పవిత్రం చేస్తున్న ఓ గంగామాత నీకు నమస్కారం. పతితోద్ధారిణి జాహ్నవి గంగే ఖండిత గిరివర మండిత భంగే భీష్మజననిహే మునివర కన్యే పతిత నివారిణి త్రిభువన మధ్యే పతిత నివారిణి త్రిభువన ధన్యే.
ఇదానీం త్రిసప్తతితమ లహరి, 73వ లహరి. అమూతే వక్షోజావమృతరసమాణిక్య కుతుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసినః పిబంతౌ తౌ యస్మాత్ అవిదిత వధూసంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. నగపతి పతాకే అద్భుతమైన సంబోధన. పర్వతరాజైన హిమవంతుడి యొక్క విజయధ్వజం నీవే తల్లి. యస్మాత్ ఏ కారణం వల్ల, తౌ నీ యొక్క వక్ష సౌభాగ్యం వక్షోజముల స్తన్యమును పిబంతౌ త్రాగుతున్నటువంటి ద్విరద వదన క్రౌంచదడన, ద్విరద వదన క్రౌంచదడన, ద్విరద వదన గజాననుడు, క్రౌంచదడన క్రౌంచ పర్వతాన్ని ఛేదించిన కుమారస్వామి, ఇద్దరు కూడా అవిదిత వధూసంగరసిగౌ తెలియనటువంటి కామినీ భావన కలిగిన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ బ్రహ్మచర్యంలోనే ఉంటారు. అద్యాపి ఇప్పటికీ కుమారు వాళ్ళు కౌమార స్థితిలోనే ఉన్నారు. అము దానికి కారణం ఏమిటి? అము తే వక్షోజౌ నీ యొక్క స్తన్య సౌభాగ్యం ఎటువంటిదమ్మా? అమృతరస మాణిక్య కుతుపౌ, అమృతరస మాణిక్య కుతుపౌ, ఆ అమృతరసంతో నిండినటువంటి ఆ అద్భుతమైన నీ స్తన్యాన్ని స్వీకరించడం వల్ల ఆ వారిద్దరు కూడా అంత గొప్ప శక్తిని పొందారు. అటువంటి నీ యొక్క స్తన సౌభాగ్యం నహ మా యొక్క మనసునందు సందేహస్పంద ఎటువంటి సందేహాన్ని ఉంచకుండా పూర్తిగా సందేహాన్ని తొలగించి మమ్మల్ని రక్షించు తల్లి. నీ యొక్క స్తన సౌభాగ్యం మాకు అమృత రక్షణగా ఉండి అపమృత్యు దోషాలను తొలగించుగాక. అద్భుతమైన శ్లోకం. ఈ శ్లోకం చదివినందువల్ల అపమృత్యు దోషాలు, అకాల మృత్యు దోషాలు రావు అని వ్యాఖ్యాతలు చెప్పారు. నగరాజైన హేమంతుడి యొక్క విజయధ్వజమైన ఓ తల్లి, నీ యొక్క స్తన్యాన్ని స్వీకరించడంలో ఆ కుమారస్వామి గణపతి కూడా గొప్ప శక్తిని పొందారు. ఇప్పటికీ వాళ్ళు బాల్యదశలోనే ఉన్నారు, కౌమార స్థితిలోనే ఉన్నారు. అటువంటి నీ స్తన సౌభాగ్యం మమ్మల్ని రక్షించారమ్మా. అమూతే వక్షోజావమృతరసమాణిక్య కుదుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసినః పిబంతౌ తౌ యస్మాత్ అవిదిత వధూసంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. సర్వేభ్యః పార్వతీదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.